అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పీ ఫోర్ సర్వేతో పాటు work from home సర్వే కూడా నిర్వహిస్తోందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ work from home సర్వే అంటే ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, అసలు ఈ work from home వల్ల మనకు లాభమా నష్టమా, దీని వరకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అని మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా work from home సర్వే అయితే నిర్వహిస్తోందండి మన కూటమి ప్రభుత్వం. work from home సర్వే అంటే ఏంటి అంటే అసలు ఇంటి నుంచి పనిచేసే అవకాశం కల్పిస్తున్నారనమాట. మనం ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఆ నిరుద్యోగులకు ఇంటి నుంచి వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతోంది మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉన్న నిరుద్యోగులందరూ అర్హులేనండి. ఈ work from home సర్వే ద్వారా నిరుద్యోగులను గుర్తించి వాళ్లకు ఉద్యోగాలను ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఎప్పటి నుంచి ఉద్యోగాలు ఇవ్వబోతున్నారు, దీని గురించి పూర్తి స్పష్టత అయితే ఇంకా రావాల్సి ఉంది. ఈ work from home సర్వే పూర్తి అయిన తర్వాత దీనిపైన స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ work from home సర్వే అసలు ఎందుకు చేస్తున్నారు అంటే, work from home సర్వే ద్వారా ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించి వాళ్లకు నిరుద్యోగ ఉద్యోగం చేయడానికి ఇష్టం ఉన్నట్టయితే, ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్లకు ఉద్యోగాలను కేటాయించడం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఒక సర్వేనైతే చేపడుతున్నారు సచివాలయ ఉద్యోగులు. సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి ఈ సర్వేనైతే చేపడుతున్నారండి. ఇప్పటికే చాలా వరకు ఈ సర్వే పూర్తి అయ్యింది, ఇంకా కొంత భాగం మాత్రమే మిగిలి ఉంది. ఈ సర్వే పూర్తి అయిన వెంటనే మనకు ఉద్యోగస్తులు ఉద్యోగాలను కేటాయించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సర్వేలో కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుందండి. ఆ ప్రశ్నలు కొన్ని ప్రశ్నలు మాత్రం నేను చెబుతాను, వాటిలో ఇంపార్టెంట్ ప్రశ్నలు మాత్రం నేను చెప్పడం జరుగుతుంది. ఈ work from home సర్వే ద్వారా మీరు మీరు ఇంటి నుంచి పని చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారా అని అయితే అడుగుతారండి. మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నాము అంటే సర్వే అనేది మనకు కంటిన్యూ చేయడం జరుగుతుంది, లేకపోతే సర్వే అనేది అక్కడే ఆగిపోతుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు ఎంతవరకు చదువుకున్నారు అనేసి మొదటైతే మీ పేరు ఎలా గుర్తించడం జరుగుతుందంటే మీ ఆధార్ నంబర్ను ఎంటర్ చేసి సెర్చ్ చేయడం ద్వారా క్లస్టర్లో ఉన్న మీ పేరును అయితే గుర్తించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా గుర్తించిన తర్వాత మీరు ఎంతవరకు చదువుకున్నారో, మీ క్వాలిఫికేషన్ ఏంటో మీకు అక్కడ వేయడం జరుగుతుంది. అన్ఎడ్యుకేటెడ్ నుంచి మనకు ఎంతవరకు చదువుకున్న వాళ్ళైనా degree, P G, inter, diploma, టెన్త్ ఎంతవరకు చదువుకున్న వాళ్ళకైనా ఈ work from home jobs అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. work from home సర్వే ద్వారా ఎవరైతే డిగ్రీ చేసి ఉంటారో వాళ్ళకు ఐటీలో వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ట్రైనింగ్ ఇవ్వడం తీసుకోవడం ఇష్టమేనా అని అయితే ప్రశ్న ఉంటుందన్నమాట. మీకు ట్రైనింగ్ తీసుకోవడం ఇష్టమే అని అయితే మీకు ట్రైనింగ్ కూడా మనకు ప్రభుత్వమే ప్రొవైడ్ చేస్తుందండి. అంతేకాకుండా మీకు ఇంట్లో స్థలం ఉందా work from home చేయడానికి అని అయితే అడగడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అంటే ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా లేదా, మీకు ఏమైనా ఉన్న ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఉన్నాయని చెప్పండి, లేనట్టయితే లేవని చెప్పండి. మీకు ఒకవేళ లేనట్టయితే ప్రభుత్వం ఎవరైతే ఉంటుందో వాళ్ళ దగ్గర ఎవరికైతే స్థలం ఉంటుందో, ఎవరి ఎవరి దగ్గర అయితే బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ ఉంటుందో వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడి నుంచి పని చేయించే అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. కాబట్టి మీకు బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ ఉన్నట్టయితే ఉందని చెప్పండి. రూమ్ సపరేట్ రూమ్ ఉందా వర్క్ చేసుకోవడానికి అంటే ఉన్నట్టయితే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఈ విధంగా మీరు ఉన్నది ఉన్నట్టుగా మీకు పూర్తి వివరాలను అయితే ఎంటర్ చేయండి. ఈ విధంగా అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు చివరిలో ఓటీపీ అయితే రావడం జరుగుతుందన్నమాట ఫోన్ నంబర్కి. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈ work from home సర్వే అనేది పూర్తి అవుతుంది. ఈ work from home సర్వే ద్వారా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ ఉద్యోగాలు అయితే కేటాయిస్తున్నారు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఏదైనా చిన్న చిన్న వ్యవస్థల్లో పనిచేస్తుంటారు కదండి, అంటే అక్కడ చిన్న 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 ప్రైవేట్ ఉద్యోగాలు అంటే పిఎఫ్ రాని ఉద్యోగాలు, ఇలాంటి ఉద్యోగాలు, ప్రావిడెంట్ ఫండ్ భద్రత లేని ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు ఇది సదవకాశం అనే చెప్పుకోవాలండి. మహిళలకు కూడా ఇది సదవకాశం అనే చెప్పుకోవాలి. చదువుకొని ఇంట్లో ఉండి బయటకు వెళ్ళలేని మహిళలందరూ ఈ work from home సర్వేలో పాల్గొని మీ వివరాలను ఎంటర్ చేసినట్టయితే work from home jobs అయితే కేటాయించడం జరుగుతుంది. ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు కల్పించి మనకు డబ్బు సంపాదించే పద్ధతిని నేర్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా ఈ work from home సర్వేనైతే చేస్తున్నారండి. ఈ work from home సర్వే ద్వారా అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఉంది. ఇదండి work from home సర్వేకి సంబంధించిన తాజా సమాచారం. మీ దగ్గరకు సచివాలయ ఉద్యోగస్తులు వచ్చినట్టయితే ఈ work from home సర్వేలో ఖచ్చితంగా పాల్గొని మీకు సంబంధించిన వివరాలను అయితే ఎంటర్ చేసి దీని ద్వారా లబ్ధిని అయితే పొందండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.